ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయ గ్రీవ హై గ్రీవ హయ గ్రీవే తో వదేత్తస్ నిస్సర అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాం కుశపుష్పపానచాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహా మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలవు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదు అండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్ర్యం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాశి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం ముందుగా మేష లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి ఆ రాశిలో కూడా మీరు అనుకోవచ్చు ఏమంటే అశ్విని పనికి వస్తుందా భరణీ ఆకృతిక ఒకటో పాదమాన కాదు అన్ని నక్షత్రాల వారికి ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ లగ్నం వారికి నేను చెప్పబోయేది పాటించినట్లయితే బాగుంటుంది ఏమిటి అంటే ఒకటి మీకు దారిద్రం అనేటువంటిది ఏ రూపంలో వస్తుంది శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే అప్పు రూపంలో వస్తుందండి ఏమంటే అప్పు చేయడం వల్ల వస్తుందా అప్పు ఇవ్వడం వల్ల కూడా వస్తుంది మీకు దారిద్రం అనేది గుర్తుపెట్టుకోండి బికాస్ ఆఫ్ ఈ అప్పు ఎప్పుడైతే ఇచ్చారో ఆశ కొద్దీ అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే ఉద్యోగం చేస్తుంటారు ముప్పై వేలు నలభై వేలు ముప్పై ఐదు లక్షలు డబ్బులు ఉన్నాయి వీళ్ళకి ఇస్తే ఒక రూపాయి రెండు రూపాయలు వడ్డీ వస్తుంది కదా ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా నాకు ప్రతినిలా కలిసి వస్తుంది కదా నా జీవితం బాగుంటుంది అనేటువంటి ఒక చిన్న ఆశతో ఇస్తాం కానీ అక్కడ ఏమవుతుంది అంటే మీకు ఎవరైతే మీరు డబ్బులు ఇచ్చారో ఎవరి దగ్గరించి అయితే మీరు డబ్బులు తీసుకున్నారో కొంతమందికి ఎలా ఉంటుంది ఇక్కడ ఒక రూపాయి వడ్డీకి తీసుకొచ్చి ఇక్కడ రెండు రూపాయలు వడ్డీకి ఇస్తారు లేకపోతే రెండు రూపాయలు తీసుకొచ్చి మూడు రూపాయలకి ఇస్తూ ఉంటారు అలా వాటిలో ఇరుక్కున్నారా అక్కడి నుంచే మీకు దారిద్ర దేవత మీ ఇంట్లో స్టార్ట్ అవుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి మరి చిట్ ఫండ్ సంబంధించినవి లేదా డైలీ ఇవి నడుపుతుంటాం కదండి మా పరిస్థితి ఏమిటో అడగవచ్చు ఎందుకంటే మేషలగ్నంలో జన్మించిన వారు ఈ దీంట్లో కూడా ఉంటారు వారికి బుధగ్రహం చాలా బాగుంటుంది అప్పుడు వాళ్ళకి ఇబ్బంది రాదు అంటే మీ జన్మజాతకంలో బుధగ్రహం ఎలా ఉందని ముఖ్యంగా చూసుకోవాలి బుధుడు పాడయ్యాడా వీటి జోలికి అస్సలు వెళ్ళకండి పాడవడం అంటే ఏమిటి పాపగ్రహాల మధ్యన ఉండడం ఇట్లా ఇంకోటి ఏంటంటే మీరు ఇంట్లో ఒక్కొక్కసారి చూడండి కమ్యూనికేషన్ హౌస్ అంటారు అంటే ఇంట్లో తూర్పు భాగం లేదా ఉత్తర భాగం ఏదైనా దోషం ఏర్పడిన ఈ మేషలగ్నం వారికి ఖచ్చితంగా దారిద్ర్యం ఎక్కువగా అనుభవిస్తారు అదేవిధంగా ఇంట్లో తరచుగా మీకు మీ బంధువర్గంతో ఏదైనా గొడవలు అవుతున్నాయి లేదా సెల్ ఫోన్ వాడుతుంటాం దానికి హెడ్ ఫోన్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ వాడుతూ ఉంటారు అటువంటివి మాటిమాటికి పాడైపోతున్నాయి అంటే సంథింగ్ మీకు ఆ రూపంలో ఏదైనా ఇబ్బంది రాబోతుంది ఇది జనరల్ గా కొంచెం ఈ ఇయర్ ఫోన్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా ఇబ్బంది వస్తున్నా బంధువర్గంతో ఏదో ఒక మాట వస్తున్నా జనరల్ గా అందరికీ కూడా ఇది కొంతవరకు వర్తిస్తుంది ఎందుకంటే సహజ మేషం అనేది సహజ లగ్నం సహజ మొదటి లగ్నం కాబట్టి కాకపోతే మేషం వారికి మరింత ఎక్కువగా ఉంటుంది దీని ప్రభావం అనేటువంటిది మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి ఇది జనరల్ గా చెప్పేటువంటి అంశము బట్ ప్రతి జాతకానికంటే వారి వారి జాతక చక్ర రీత్యా వారి కాంబినేషన్స్ రీత్యా గ్రహం మారుతూ ఉంటుంది బట్ ఇక్కడ మీరు చేయవలసింది ఏమిటి మేషం వారు అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా విష్ణు సహస్రనామాలు వినడం లేదా చదవడం మరియు ఓం అపర్ణాయ్ నమ అనే నామస్మరణ చేయడము మరియు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ ఎందుకంటే బంధువర్గం ద్వారా వస్తుందని చెప్పుకున్నాం కదా బంధువర్గంతో మీకు సరైనటువంటిది కలిగితే గొడవలు రావు కాబట్టి ఒక తమలపాకు చక్కగా చుట్టి ఆకు ఒక్క అన్నీ ఏవైతే తమలపాకులో మనం నోట్లో తాంబూలం వేసుకోవడానికి ఏవైతే చేస్తామో అవన్నీ పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి ఈ యొక్క నామాన్ని రెగ్యులర్గా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా దారిద్ర దేవత అనేటువంటిది మీకు దగ్గరికి రాదు గుర్తుపెట్టుకోండి లక్ష్మీదేవి మీకు అనుగ్రహిస్తుంది సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమండి సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నాను దానికి చెప్తానండి మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో కనుక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంట ఉన్నట్లయితే దారిద్ర జరిగితే ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన ఒక పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్దాక లెగరు ఇంట్లో ఎవరు అసలు జరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు గుర్తుపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం ప్రాధాన్యత ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్య అంటూ ఉంటారు కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికం అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చిరిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని అక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా వాళ్ళ ఆ వ్యక్తికి చిని వస్త్రాలు వేసుకున్నాను అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వాల్సిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాసి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో మూడవ స్థానాన్ని దారిద్ర భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏముంటుంది అంటే ఓం మధుసూధనాయ నమ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్రం అనేటువంటిది తగ్గుతుంది కొంతమందికి దాడు కనెక్కి వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుందంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పోయినా అనుభవించడం అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలామంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చేయి కడుక్కుంటాము ఆ యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇంకా మరొక విషయం ఏంటంటే చాలామంది చాలామందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద పెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్నానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదు అట తలకెక్కితే దారి అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి పెట్టుకుంటే మంచిది పాదం దగ్గర మోకాల దగ్గర కాళ్ళ దగ్గర కొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలితహాస్త్ర నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మించి హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒకసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరప్పుడు ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడవ అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి ఊర్లలో ఏదో పని చేసుకుని బ్రతుకుతారు అసలు ఎగర ఎదగర్లు కానీ అదే వ్యక్తి సిటీకి రాక మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టిగా ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్ర్యం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో రాక చిల్లలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఇస్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్ర్యము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్రం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలాగంట అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుని ఉంటారో అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇట బుల వద అని ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవ్వులో నుంచి వస్తారు మధుక ఇట అని తరు అతను బ్రహ్మని మాతో పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతాం సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మయుకైటను సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తారు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే ఇస్తా అంటాడు మధుకైటుకుడు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరం ఇస్తాను తీసుకోండి అంటే వాళ్ళ మధం ఉంటుంది కదా ఏంటి నువ్వు మాకు ఇచ్చేది ఏంటి వరం నేనే మీకు వరమిస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వెళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు అంటారు మీరిద్దరూ నా చేద్ధలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఊహలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపానుకు పైన ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదామనుకుంటున్నారు కదా వీళ్ళు సరే అని అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతని తొడల మీద వేసి ఇతన్ని చంపేస్తారు ఇది మెదుకైటబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా దారిత్ర నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీ మహాప్రేగమ